మా క్లినిక్లో ఎంతోమంది వచ్చి, డాక్టర్ గారు మా చేయి వణుకుతోంది, మేము కప్పు పట్టుకోలేము, ఏమన్నా రాయాలి అంటే ఇట్లా షేక్ అవుతుంది అని కంప్లైంట్ ఇస్తారనమాట. ఎన్నో కారణాలు ఉంటాయి, కానీ అన్నిటికంటే కామన్ ఏముంది అంటే ఎసెన్షియల్ ట్రెమర్ అంటాం. ఎసెన్షియల్ ట్రెమర్ అంటే కరెక్ట్గా మనకు కారణం తెలియదు, కానీ సాధారణంగా చెప్పాలంటే మెదడు నుండి చేతికి దిగే నరాలు ఉంటాయి. వీటన్నిటికీ సంకేతాలు వస్తాయి మన మెదడు నుంచి మన చేతి కండరాలకి. ఏదైనా కారణం వల్ల ఈ సంకేతాల తీవ్రత పెరిగితే, the amplitude increases, అప్పుడు చేయి షేక్ అవుతుంది. కొంతమందికి వాళ్ళ జెనెటిక్ టెండెన్సీ ఉంటుంది, దానివల్ల ఇది ఫెమిలియల్ ట్రెమర్ అంటాం. అటువంటి వాళ్ళు కూడా కాఫీ, టీ ఏమైనా తీసుకున్నా కానీ అవుతుంది. ఒక్కోసారి మనకు స్ట్రెస్లో ఉన్న, కోపంలో ఉన్న అప్పుడు చాలా ఘోరంగా చేయి షేక్ అవుతుంది. ఇది స్ట్రెస్లో, కోపంలో ఉంటే ఎవరైనా చాలా సివియర్, నార్మల్ మనిషికి కూడా ఈ విధంగా అవుతుంది. దీనికోసం నేను ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటంటే, ఫస్ట్ మీరందరూ యోగా చేసి, ప్రాణాయామం చేసి కొంచెం రిలాక్సేషన్ నేర్చుకోవాలి, అది బెస్ట్. నెక్స్ట్ ఏముంది అంటే ప్రొప్రెనలాల్ అనే మెడిసిన్ ఉంది, లేకపోతే ప్రిమిడోన్ కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి, అవి వేసుకుంటే కూడా బాగా బెనిఫిట్ ఉంటుంది. ఇవాళ రేపు కొన్ని ఆధునిక శస్త్రచికిత్సలు కూడా ఉన్నాయి, కానీ అది లాస్ట్ స్టేజ్. అందుకని మీరు వస్తే don't worry, కానీ గుర్తుపెట్టుకోండి, రిలాక్సేషన్ అండ్ ప్రాణాయామం is the best.